యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని పైల్వాన్పురం గ్రామం నుండి రెడ్లరేపాకకు వెళ్లే బీటీ రోడ్ రెండు కిలోమీటర్ల దూరంకు ఎమ్మెల్యే నిధులు కేటాయించి కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. గ్రామ శాఖ సమక్షంలో సర్పంచ్ బద్దం కరుణ పవన్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మండల నాయకులు పాశం సత్తిరెడ్డి, మాజీ ఎంపీటీసీ రమేష్, జాంగీర్, గ్రామ శాఖ అధ్యక్షులు శ్రీకాంత్, గ్రామ యువత నాయకులు, మండల నాయకులు బుచ్చిరెడ్డి, కంచనపల్లి సర్పంచ్ దేశబోయిన బాలస్వామి, రెడ్ల రేపాక సర్పంచ్, జిల్లా నాయకులు రవి, శివయ్య గౌడ్, సత్తిరెడ్డి, సహదేవ్, వెంకన్న, బాలరాజు, లింగయ్య, మైపాల్, వలిగొండ సర్పంచ్ వెంకట పాపిరెడ్డి మరియు కాంగ్రెస్ కార్యకర్తలు, మండల నాయకులు పాల్గొన్నారు.
మండలంలో ఇక్కడ పైల్మాన్పురం నుంచి రేపాకకు వెళ్ళే లింక్ రోడ్డు one point two kilometres plus point seven point eight ఈ రోడ్డు ఏది పైల్మాన్పురం పాత రోడ్డు మొత్తం కలిపి రెండు కిలోమీటర్ల రోడ్డు కోటి డెబ్బై లక్షలతోటి ఈరోజు ఈ రోడ్డుకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది.
ఎలే ఎలే ఇది ముందు సార్ కొంచెం లైట్ ఉండాలి. సిసి
సరే, ఉదయం నుంచి పొద్దుపోయింది. అక్కడ పోచంపల్లిలో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా సన్నాహక సమావేశం ఉండే, అట్లనే వంకమామిడి దగ్గర నూతన sub station, electrical sub station కూడా శంకుస్థాపన చేసుకున్నాం. మరి ఆడికెళ్ళి అటు నేలపట్ల రోడ్ కానీ, ఇక్కడ వేములకొండ దిక్కు వివిధ గ్రామాలు తిరుగుతుంటే మధ్యలో ఎక్కడికక్కడ అందరు కలవడం చేయడం ఇట్లాంటి కార్యక్రమాలు ఉండే పొద్దుపోయింది. సరే, అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వస్తున్నాం. ఇక్కడ కూడా మరి సర్పంచ్లు అంతా కూడా ఉన్నారు, చాలా మంది సర్పంచ్లు ఉన్నారు. రేపాక సర్పంచ్ బాలస్వామి ఉండు, మరి ఇక్కడ అరుణశ్రీ, ఏది అరుణశ్రీ పవన్, మా రేసు బుచ్చిరెడ్డి, మరి అట్లే ఇంకా వలిగొండ సర్పంచ్ వెంకటబాబు రెడ్డి ఉన్నాడు.
కరుణశ్రీ బుచ్చిరెడ్డి.
మరి ఇక్కడ మిగతా అందరూ ముఖ్యులు పెద్దలు అందరూ కూడా ఉన్నారు. ఉప సర్పంచ్ శ్రీకాంత్ ఉన్నాడు పైల్మాన్పురం, మరి ఎక్స్ ఎంపీటీసీ ఎవరు మా రమేష్ ఉన్నాడు, ముఖ్యులు మా జయంగిరి ఉన్నాడు. ఇక అందరిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి సో చాలా సంతోషం. మరి మీరు కొత్త సర్పంచులు రాగానే ఈరోజు ఒక కొత్త రోడ్డు మీరు ఫౌండేషన్ వేసుకున్నందుకు మీకు ఈ రెండు గ్రామాల సర్పంచులకు ముఖ్యంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. త్వరగతిన ఈ రోడ్ కంప్లీట్ చేసుకోవాలి. ఓకే, వలిగొండల దాదాపు అన్ని రోడ్లు ఆ పక్కకు ఆ ముద్దాపురం రోడ్ కానీ, లోతుకుంట రోడ్ కానీ, ఏడుమూట్ల బాయి ఎర్రంబెల్లి పోయే రోడ్ కానీ, కంచరపల్లికి వెళ్ళి ఆ రోడ్ కూడా ఇవన్నీ చేసుకుంటున్నాం. ఇక్కడ ఈ రోడ్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ ఇది పల్లెంపు రోడ్ కూడా పెట్టినాం కదా, అది అదేమైంది మరి?
అవును సార్, పెట్టండి.
అది సిఆర్ఆర్లో పెట్టినాం. ఇవన్నీ కూడా రోడ్లు సరే కాంట్రాక్టర్లు కూడా మరి త్వరగతిన ఈ కంప్లీట్ చేసుకోవాలి. శ్రీధర్, మీరు ఎంత టైంలో చేస్తావు శ్రీధర్?
ఫెస్ట్ తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ మంత్.
వన్ మంత్లో చేసుకో.
అవును సార్.
నీకు ఫండ్స్ వెనక ముందు అంటే పైసలు కూడా వస్తాయి.
Okay
నీకు తెలియదు, నేను కాంట్రాక్టర్ వ్యవహారం పైసలు ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.
okay sir.
మొన్న కూడా మల్లేష్ గౌడ్ కూడా పైసలు ఇప్పించాం. ఏది ఆ లోతుకుంట ముద్దాపురం రోడ్డు కట్టినారు ఆ కాంట్రాక్టర్ కూడా.
Okay.